అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత 1వఅధ్యాయము అర్జున విషాద యోగము 8వ శ్లోకము, 9వ శ్లోకము. 8వ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సోమదత్తిస్తథైవ చ. 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణ సర్వే యుద్ధ విశారదాః. దుర్యోధనుడు ఈ విధంగా పలికెను: గురువర్య, మా పక్షాన తమరు ఉన్నారు, ఇంకా మాకేం భయం? అదీ కాకుండా పితామహులు భీష్ముల వారు, మహారథి కర్ణుడు, అపజయం అంటే ఏమిటో ఎరగని కృపాచార్యులు, తమరి కుమారుడు అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడు వీళ్ళంతా మన పక్షాన ఉన్నారు. ఆచార్య, వీళ్ళే కాదు, ఇంకా ఎంతోమంది వీరులు శూరులు నా కోసం తమ ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. నా గురించి, నా గెలుపు గురించి తమ ప్రాణాలు పణంగా పెట్టి యుద్ధం చేయటానికి ఎంతోమంది యుద్ధ విద్యలో నైపుణ్యం కలిగిన వారు, పలు రకములైన అస్త్రములను శస్త్రములను ప్రయోగించడంలో నిపుణులు మన వైపు యుద్ధం చేయటానికి ఉరకలు వేస్తున్నారు అని ధీమా వ్యక్తం చేశాడు దుర్యోధనుడు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఎంతోమంది వీరులు పరాక్రమవంతులు నా కోసం యుద్ధం చేయటానికి వచ్చారు అంటే బాగుండదేమో. కానీ దుర్యోధని నోటి వెంట వీరంతా నా కోసం తమ ప్రాణాలను విడుస్తారు అనే మాటలు వెలువడ్డాయి. ఆఖరుకు జరిగింది కూడా అదే కదా. రాబోయే అపజయాన్ని సూచించే మాటలు దుర్యోధనుని నోటి వెంట రావడం దైవ సంకల్పంగానే భావించాలి. అందరికీ నమస్కారం అండి. మరొక శ్లోకంలో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు.